అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల గురించి దేవుడు మాట్లాడుతూ నేను వారి దేవుడు అనిపించుకుంటకు సిగ్గుపట్టలేదన్న మాట మనకు సవాలుగా, రోషము పుట్టించేదిగా, ఆసక్తి కలిగి భక్తి చేసేదిగా నిలిచి ఉన్నది. ఈ క్రమంలో అబ్రహాము గురించి ధ్యానం చేస్తుంటే ఎండవేళ గుడారపు ద్వారము వద్ద ఉన్నప్పుడు ఎవరు వచ్చారు? దేవుడు అబ్రహామును దర్శించాడు. దేవుడు అబ్రహామును దర్శించిన సమయం, అబ్రహామును దర్శించినప్పటి పరిస్థితి చూస్తే అబ్రహాము హ్యాపీగా ఉన్న మూమెంటా, దుఃఖంలో ఉన్న మూమెంట్? అది భయంకరమైన శ్రమ, దుఃఖం నడుస్తోంది. దేవుని చిత్తమును 100కి 100% ఇంప్లిమెంట్ చేయక స్వచిత్తములో పడి మనుషుల మాటలు విని బలహీనపడి అయ్యో దేవుని ఎదుట దోషిగా నిలబడాల్సి వస్తుంది మనకు అపరాధ భావంతో గడుపుతున్న క్షణాలు అవి. నిజానికి అతను అవిధేయుడు కాదు, తిరుగుబాటు మనిషి కాదు, వినయ విధేయతలు కలిగిన భక్తుడే. He was misguided, he got misleaded. వేరొకరి మీద తోసేయడం కాదు కానీ బలహీనమైపోయాడు. ఈరోజు నా దేవుని వాక్యం ద్వారా మీకు జ్ఞాపకం చేస్తున్న ఒక అంశాన్ని వినండి. స్వయముగా దేవుడి ఇంటికి దిగువచ్చి గుడారంలో నుండి చేయి పట్టుకొని బయటికి తీసుకొచ్చి ఆకాశ నక్షత్రం లెక్క పెట్టమని, సముద్ర ఇసుక రేణువు లెక్క పెట్టమని, ఎంతగా నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తానని, సంతానం ఎంత చేస్తానని చెబితే ఇవేమీ తిరగని శారమ్మ హాగరుతో వివాహాన్ని ఏర్పాటు చేస్తే ఆ విధంగా బలహీనపడి దేవుని చిత్తములోంచి బయటకు వచ్చి వెలుపట ఇష్మాయేలును సంపాదించుకొని కోరి కష్టాలు సమస్యలు తెచ్చుకున్నాడు. పరిస్థితి ఎక్కడ దాకా పోయిందంటే ఆ చంటి పిల్లాన్ని వాళ్ళనందరినీ కూడా బయటికి వెళ్ళగొట్టాల్సిన పరిస్థితి వచ్చింది. బిడ్డలారా, ఇటు శారమ్మ నా పక్షంగా నువ్వు స్ట్రాంగ్గా నిలబడటం లేదు, ఎందుకు ఉదాసీనంగా ఉంటున్నావు, ఎందుకు అటు ఇటుగా ఉంటున్నావు, ఏ గట్టిగా మాట్లాడలేవా అన్నట్టేమో మాట్లాడుతోంది. నా జీవితాన్ని మీ ఇష్టానుసారంగా నేను పని చేసుకునేదాన్ని తీసుకొచ్చి నాకు ఈ పోస్ట్ కట్టబెట్టి నన్ను ఒక తల్లిని చేసి నా కొడుకునిచ్చి ఇప్పుడు ఒట్టి నీళ్ళ సంచి చేతికిచ్చి ఎడారిలో బొమ్మంటారా? ఏం న్యాయం అండి పెద్ద మనుషులు మీరు అని ఆమంటుంది. వీళ్ళిద్దరు సందర్భాన్ని కుక్క బిడ్డ ఎడుతున్నాడు. చెప్పుకుందాం దేవుడి దగ్గరికి వెళ్తే దేవుడు ఏమన్నాడు? నాతో నన్ను అడిగి చేసావా, నా దగ్గరికి ఎందుకు వచ్చావు, ఆమె చెప్పినట్టు చేసావు, ఆమె చెప్పినట్టు నేను అవతల బాగున్నాడు.
ఎటు పోదామన్నా ఇక దారి లేని పరిస్థితి. ఎంత దుఃఖం, ఎంత కష్టం. వీళ్ళందరితో ఏగి ఏగి నానా సాగు చేసి దేవుడి దగ్గర దేవుడు కూడా చీపట్లు పెట్టి, ఏనా ఇప్పుడు ఎందుకు వచ్చావు నా దగ్గరికి, వాళ్ళ సలహాలు విన్నావుగా, వెళ్ళి వాళ్ళు చెప్పినట్టు చేయి. అప్పుడప్పుడు మనం కూడా చేస్తూ ఉంటాంగా. దేవుని వాక్యం ఆదివారం ఎంత ఖండితంగా చెప్పినా ఇంటికి వెళ్ళాక పెద్దమామ చెప్పాడనో, చిన్నమాయ చెప్పాడనో, చుట్టాలు చెప్పాడనో, పక్కింటోడు చెప్పాడనో, ఫ్రెండ్ అన్నాడనో, ఇక నలుగురు అట్ట అనేసరికి నేను కూడా అట్టగా అనుకుంటాను. ఇప్పుడు దానివల్ల ఏదైనా కష్టం వచ్చిందనుకో, యేసు నా దగ్గరికి ఎందుకు వచ్చావు, వీళ్ళు చెప్పినట్టు చేయి అంటాడు. ఆ పరిస్థితి తెచ్చుకోకుండా ఉంటే సగం తెలివినట్టే మనకి దేవునికి స్తోత్రం. నేను ఎన్ని కోల్పోయినా ఒకటి కాపాడుకోవాలి. ఏంటది? దేవుడి దగ్గరికి వెళ్తే నా దగ్గరికి ఎందుకు వచ్చావు రాతలబో అనే పరిస్థితి రాకుండా చూసుకుంటే సగం బతికినట్టే మనం. ఇన్ని తెలివితేటలు, పెద్ద పెద్ద కాస్ట్లీ మాటలు, డైలాగులు, యేసు రక్తం జయం ఎందుకు? కానీ ఆయన దగ్గరికి వెళ్తే నువ్వు ఎవడురా, నాకేం సంబంధం, వెళ్ళి సావు నువ్వు సావు అనే కాడికి తెచ్చుకోకుండా ఉంటే మనకి తెలివి ఉన్నట్టే లెక్క. నేను మా భాషలో ఏమంటానంటే దేవుడి దగ్గర ముఖం చెల్లకుండా చేసుకోకుండా అంటుంటాను. కానీ అతలబా అని చెప్పంటే ఎందుకు ఇంకా బతుకు? అబ్రహాం గారికి సిక్కు వచ్చింది. ఇప్పుడు పాపాత్ముడు కాదు, అవిధేయుడు కాదు, తిరుగుబాతుడు కాదు, వ్యభిచారి కాదు, ఏం కాదు, అయినా సరే సిక్కొచ్చింది. దేవుని చిత్తం అనండి ఒకసారి. ఎంతవరకు దేవుని చిత్తములో ఉంటే మనం సేపుకుంటాం తప్ప కొంచెం స్వచిత్తం, మనుషుల ఆలోచన, ఎవరు పడితే వాళ్ళ సలహాలు విన్నామా, డబ్బులు పోతే మళ్ళీ కష్టపడి సంపాదించుకుంటాం, పర్లేదు, అది పెద్ద విశేషం కాదు. పంట ఈ సంవత్సరం రాకపోతే ఇంకో సంవత్సరం వచ్చుద్ది, ఓకే. కొంచెం నీరసం వచ్చినా తిండి కంట్రోల్ చేసి జాగ్రత్త పడి మళ్ళీ ఆరోగ్యం తెచ్చుకుంటాం. కానీ దేవుని దగ్గర ముఖం చల్లని పరిస్థితి దిక్కుమాలి బతికైపోద్ది. ఈ పరిస్థితి ఎవరికి వచ్చింది తెలుసా? పాపము చేయని వ్యక్తికి వచ్చింది. ఆడు పాపిష్టి వాళ్ళు అట్టగా ఇది అంటగా గబుక్కుని మాట జారే మనిషి కాదు ఆయన, చాలా పెద్ద మనిషి. చట్ట ప్రకారం చూస్తే కూడా హాగరు వివాహం చేసుకోవటం చట్ట ప్రకారం కరెక్ట్. కారణం ఏంటంటే దగ్గరుండి భార్య చేసిన వివాహం అది. అక్రమ బుద్ధి, అక్రమ వ్యవహారం, బరి తెగించిన జీవితం కాదు అది. ఏ వైపున తప్పు పడతా కనపడదు. కానీ యేసులో మాత్రం లే నాకు సంబంధం లేదు అనుకున్నాడు. ఎందుకు ఇంత చెప్తానంటే చాలాసార్లు మనం మాట్లాడితే, చర్చిస్తే, కూర్చుంటే మన దగ్గర తప్పు కనపడదు, ఎవరి దగ్గర దొరకం. కానీ యేసు మాత్రం చర్చి అతను బాగుంటాడు. ఫ్యామిలీ మెంబర్స్ని, పాస్టర్లు అందరినీ గెలిచేస్తావు కానీ అక్కడ గెలవలేవు. తెలివితేటలు మానేసి కుదురుగా ఉంటే మంచిదని మనం చేస్తున్నాను. పాస్టర్ గారిని ఏముంది గట్టిగా అట్ట కాదని మీరు అట్ట అంటారండి, నేను రిటైర్ చేశాను, దేవుని చేస్తాడు ఏమన్నా సర్లే అమ్మా, మరి గబుక్కు నాకు అప్పటనేమో సారీ అమ్మ, మరి అది గెలిచిన ఫీలింగ్. యువతను ఇంట్లో వాళ్ళు నీకు పాస్టర్ని అట్టన్నాక ఇంట్లో వాళ్ళని అల్లాడిచ్చేసి ఉంటావు ఈ పాటికి మొత్తం అయిపోయింది కోటం. ఇంతమందిని సెట్ చేసి జాగ్రత్తగా యేసు రక్తమే జయం అనే చూపు దగ్గరికి వెళ్తే చేతలు మాట్లాడు, ఇంకెందుకు?
కనుక ఈ ప్రగల్భాలు, ఈ తెలివితేటలు, ఈ పాపిష్టి వాగ్వాదాలు ఇవన్నీ మానేసి ఆయన దగ్గర ముఖం చెల్లే బతుకు మెయింటైన్ చేసుకుంటే అదే కోటి రూపాయలు, దానికి మించింది లేదు. దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా.